అందరికీ జై శ్రీకృష్ణ. భగవద్గీతలోని 12వ అధ్యాయము భక్తి యోగము. ఇది చాలా శ్రేష్టమైనది మరియు చాలా సులభమైన యోగము. మీరు ఈ అధ్యాయమును మొదట నేర్చుకొని తక్కిన అధ్యాయములు తర్వాత నేర్చుకోగలరు. అందుకోసమే మొదట ఈ అధ్యాయమును మీకు తెలియజేయుచున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మకు అర్జునుడు భక్తులలో ఎవరు శ్రేష్ఠులు, వారి లక్షణములు అడిగెను. అప్పుడు శ్రీకృష్ణ పరబ్రహ్మ ఇలా వారి లక్షణములు ఈ అధ్యాయములో వివరముగా తెలిపెను. వాటిని తెలుసుకొని భక్తులు పాటించగలరు.
శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోఽధ్యాయః. భక్తియోగః. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తా యే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః.
11వ అధ్యాయమునందలి కడపటి శ్లోకమునందు చెప్పబడిన విధముగా భగవంతుడగు నీ యొక్క భక్తులలో ఎల్లప్పుడూను నీయందే నిలుపబడిన చిత్తము గలవారును, నీకంటే ఇతరమగు రక్షకుడు లేనివారునగుచు సాకార స్వరూపుడవగు నిన్ను సేవించుచున్న వారిలోను సర్వాశలను వదిలి ఇంద్రియ నిగ్రహము గలవారై ఇంద్రియాతీతుడవును నిర్విశేష పరబ్రహ్మ స్వరూపుడవగు నిన్ను ధ్యానించుచున్న వారిలోను అనగా నిర్గుణోపాసకులలోను ఎవరు యోగమును లెస్సగా తెలిసినవారు.
శ్రీ భగవానువాచ. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతా స్తే మే యుక్తతమా మతాః.
ఎవరు నాయందు మనస్సు నిలిపి నిరంతర సమాహిత చిత్తులును మిక్కిలి శ్రద్ధతో కూడినవారై నన్ను ఉపాసించుచున్నారో అట్టివారు యోగులలో శ్రేష్ఠులు, వారు నాకు సమ్మతులు.
యే త్వక్షరమనిర్దేశ్య మవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
నాశరహితమైనదియును, నిర్దేశింపనలవి కానిదియును, రూపాదిరహితమును, అంతటా వ్యాపించినదియును, చింతింపనలవి కానిదియును, నిర్వికారమైనదియును, చలింపనట్టిదియునగు నిత్యమైన బ్రహ్మమును ఇంద్రియములను విషయముల మీదికి పోనీయక నిగ్రహించి అన్ని కాలములయందును సమమైన బుద్ధిగలవారును సకల భూతముల యొక్క హితమునందు ఆసక్తి గలవారునై ఉపాసించుచున్నారో వారెవరైనను నన్ను పొందగలరు.
క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం. అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
అక్షర పరబ్రహ్మము అందు ఆసక్తమైన చిత్తముగల వారికి కష్టము మిగుల అధికమైనది. అనగా కష్టములు ఎక్కువగా సంభవించును. ఏలన నిర్గుణ విషయమైన మార్గము దేహాభిమానము గల వారిచేత నతికష్టముగా పొందబడుచున్నది.
ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరత్పార్థ మయ్యావేశిత చేతసాం.
ఏ సగుణోపాసకులు సమస్తములగు వైదిక లౌకిక కర్మఫలములను కర్మములను నాయందు సమర్పించి నేనే పరమగతిగా నన్నే ధ్యానము చేయుచున్నవారై నన్ను సేవించుచున్నారో, నాయందుంచబడిన చిత్తముగల యా సగుణోపాసకులను నేను మృత్యురూపమైన సంసారమనెడి సముద్రము నుండి శీఘ్రముగా లేవదీయువాడ నగుచున్నాను.
మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
ఈశ్వరుడనైన నాయందు సంకల్ప వికల్పాత్మకమైన మనస్సును చేర్చుము. నాయందే నిశ్చయాత్మికమైన బుద్ధిని గూడా లయపరచుము. ఇట్లు చేసితివేని నిశ్చయముగా పిమ్మట నాయందే నివసింపగలవు. ఈ విషయమునందు సందేహము లేదు.
అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ.
ఓ అర్జునా! నేను చెప్పిన విధముగా ఒకవేళ చిత్తమును నాయందు స్థిరమైన దానినిగా నిలుపుటకు సమర్థుడవు కాకపోతివేని అప్పుడు అభ్యాసయోగము చేత నన్ను పొందుటకు ప్రయత్నము చేయుము.
అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ. మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
అభ్యాసము చేయుటయందును సమర్థత లేనివాడవైతివేని నాకు ప్రీతికరములగు కర్మలు చేయుటలో ఆసక్తిగలవాడవగుము. నాకు ప్రీతికరములైన కర్మలను చేయుచునైనను మోక్షసిద్ధిని పొందగలవు.